Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్స్ కామెంట్స్ కూడా పెంచండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ నైంటీ ఫైవ్. మొత్తం తన మనసులో ఉన్న భారం అంతా తీరిపోయాక ఎందుకనో తెలీదు తన మనసుకి శరీరానికి గాయం చేసిన అతనికే తన బాధని చెప్పుకుందనేమో ఆమె మనసులో కాస్తలో కాస్త తేలికపడింది. ఎప్పుడు ఆమె బెడ్ మీదకి చేరిందో తెలీదు. ఎన్నాళ్ళ నుంచో దరిచేరని కునుకు క్షణాల్లో ఆమెని ఆవేహించేసింది. అతని మనసులో ఆమె మీద ఉన్నది ప్రేమ, ఇష్టమా, వాటెవర్, దానికి పేరు పెట్టాలి అనుకోలేదు ఇక కౌశల్. కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా నచ్చుతుంది ప్రియా అతని మనసుకి. ఆమెపై వస్తున్న కొత్త కొత్తగా ఉన్న ఈ వింత ఫీలింగ్స్ కూడా నచ్చుతున్నాయి. ఆమె ప్రేమలో ఉన్న వెయిట్ ఈ కొద్ది క్షణాల్లో ప్రియాని చూస్తే తెలుస్తుంది కౌశల్కి. ఎదురుగా ఉన్న డైమండ్ని కాస్తలో కాస్త చేతికి దొరికింది అన్న ఆనందం అతని ముఖంలో తెలుస్తుంది. ఆమె కోపాన్ని పూర్తిగా పోగొట్టాల్సిన రెస్పాన్సిబిలిటీ అతనిదే మొత్తంగా. లైఫ్లో ఇంకా ఎప్పుడూ ఆమెకి ఇష్టం లేకుండా టచ్ మాత్రం అస్సలు చేయకూడదనుకున్నాడు. ఒకవేళ చేసినా పూర్తిగా అది తన ఇష్టంతో మాత్రమే అని అనుకున్నాడు కౌశల్. తనని వెళ్ళిపోమ్మన్నా వెళ్ళలేదు కౌశల్. పర్సనల్ క్యాబిన్లోకి వెళ్ళేసరికి ప్రియా అతని కళ్ళకి నిద్రపోతూ అచ్చం పసిపిల్లలా కనిపించింది. ప్రియా నిద్రలేచేంత వరకు ఆమె పక్కనే వెళ్ళి కూర్చున్న కౌశల్ ప్రియాని పట్టి పట్టి చూస్తూనే ఉన్నాడు. బహుశా ఆమెని చూడడంలో అతని కళ్ళకి అలుపు రాలేదేమో, లేదా అలాగే చూడాలి అని అనిపించిందేమో, లేదా పెళ్ళానికే సైట్ కొడుతున్న మొగుడిగా ఫేమస్ అవుతాడో ఏంటో మరి హీరో. కానీ హీరోయిన్ లేచిన ఆమెని చూసే కళ్ళకి విరామం ఇవ్వలేదు కౌశల్. అతని చూపులో ప్రియాకి ఏం కనిపించిందో, ఏం అర్థమైందో కానీ కలలా మిగిలిపోతుంది అనుకున్న ప్రేమ వరమై ఆమె దరి చేరుతుంటే వద్దు అని అనలేకపోయింది, కాదు అని కూడా అనలేకపోయింది. అతని సాంగత్యంలో ఇంతకాలం ప్రియా పడిన బాధని మర్చిపోవాలి అని ఉన్న అతని వల్ల గాయపడిన మనసు కదా అంత త్వరగా ఏది మర్చిపోలేదామె. కానీ ఆ క్షణం కౌశల్ ఆసరా ఎందుకో కావాలనిపించింది ఆమె మనసుకి. ప్రియా నిశ్శబ్దంగా అతని భుజంపై తలపెట్టింది. అతని చేతులు ఆమె వెన్ను చుట్టూ చేరితే కౌశల్ పెదాలు ఆమె నుదుటిపైన అదర సంతకం చేశాయి.
Till the last breath of my heart, in my dreams, in my eyes, in my soul, it always be only you Priya అన్నాడు కౌశల్. దానికి అందంగా ఆమె పెదవులు విచ్చుకున్నాయి. కానీ అంతలోనే అతి దగ్గరగా ఉన్న కౌశల్ని ఒంట్లో ఉన్న ఓపిక మొత్తం చేతుల్లోకి తెచ్చుకుని వెనక్కి ఒక్క నెట్టు నెట్టింది ప్రియా కౌశల్ని. జరిగిన దానికి బిత్తరపోయి చూశాడు కౌశల్ ప్రియాని. కింద పడ్డ కౌశల్ని చూస్తూ, ఏంట్రా అలా చూస్తున్నావు, నన్ను చూస్తున్నావు? ఊహించలేదు కదా పాపం నేను ఇలా చేస్తానని. నువ్వు చెప్పిన నాలుగు సెంటీ డైలాగ్స్ చెప్పగానే విని నీకు పడిపోవాలా నేను? నువ్వు పడుతున్న ఆశకు కూడా సిగ్గుండాలి. నీ కోసం నా సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా వదులుకున్నా. నన్ను నా ప్రేమని ఎంత చీప్గా చూసావో నేను ఇంకా ఏదీ మర్చిపోలేదు, మర్చిపోను కూడా. మర్చిపోయి నీతో అంతే ఈజీగా కలవడం అనేది కుదరదు, బయటికి పోరా అని అంది ప్రియా. ప్రియా అని నమ్మలేనట్టు పిలిచాడు కౌశల్ ఆమెని. ఇటు ప్రేరణ సోఫాలో అడ్జస్ట్ అయిన అతని మీదే ఉంది ఆమె చూపంతా. రెప్పల మాటున అతని మీద ఉన్న ప్రేమని దాచేసి బాధని అతనికి పరిచయం చేస్తూ గుండెల్లో భారం పెంచుకుంటుందామె. నువ్వు లేకపోతే నేను ఉండలేనురా, నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కూడా కావాలి, నీతో జీవితాంతం నీతో కలిసి ఉండడం కావాలి, నువ్వు నేను మనకి పుట్టబోయే లిటిల్ చారంతో కలిసి ఉండడం కావాలి నాకు. నా మీద ఉన్న కోపంతో నీ హెల్త్ని నెగ్లెక్ట్ చేయకురా, అది కూడా నా వల్ల అయితే నేను తట్టుకోలేను నీకు ఏమన్నా అయితే. ప్రామిస్, ఇంకా ఎప్పుడు నా లైఫ్లో సిగరెట్ని టచ్ కూడా చేయను. ఇదే కాదు, ఇంకా ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ జోలికి కూడా నేను పోను. ఎందుకో తెలుసా? వాటన్నిటికన్నా నువ్వు నువ్వు ఇంపార్టెంట్ నాకు. అందుకే ఇకపై నీ ఇష్టానికి వాల్యూ ఇస్తాను ఎప్పటికీ కూడా అని అనుకున్నాడు ప్రజ్వల్ తన మనసులో. తనపై ఇష్టంతో చెప్తున్న ప్రతి మాట ఆమె మనసులోకి చేరుతుంటే అతనిపై ఉన్న ఇష్టం కాస్త అదే గుండెల్లో సమాధి చేస్తుంది ప్రేరణ.
ఆమె ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసినప్పటి నుంచి ఎంత ఆనందంగా ఉందో, అదే క్షణంలో ఇద్దరి ఎడబాటు అంతే బాధని కలిగిస్తుంది ఆమెకి. దూరంగా ఉండాలని లేదు, అలాగని దగ్గరగా ఉండాలని కూడా లేదు. అతన్ని ఇంకా తిట్టాలనుంది, ఇంకా కొట్టాలని కూడా ఉంది. కానీ అతని మీద ఉన్న ప్రేమే ఆమెని ఆపేలా చేస్తుంది. పోనీ ప్రజ్వల్ ప్రేమ తనని బలహీనపరుస్తుందా? పరుస్తుందా కాదు, ఆల్రెడీ అతని మాయలో పడిపోయింది ప్రేరణ. గంటలో ఎన్ని నిమిషాల్లో కానీ ఉన్న ప్రతి సెకండ్ ప్రజ్వల్కి దూరంగా ఉండలేకపోతుందామె. నిజమే, పెద్దలు చెప్పిన మాట ఒకటి ఆమె మదిలోకి ఆ క్షణంలోకి గుర్తొచ్చింది ఆమెకి. భర్త కొట్టిన అతని క్షమాపణలో జరిగిన గతాన్ని మర్చిపోవాలి, లేకపోతే ఇన్నాళ్ళు కలుసున్న వాళ్ళ బంధానికి అర్థమే ఉండదు. ఆమె కన్నీళ్ళకి అతని క్షమాపణ చాలేమో. సాధించి ఏం చేయాలి? ఉన్న జీవితాలకి మనశ్శాంతి కరువు అవ్వడం తప్పిస్తే. అదే ఒక్కడుగు నేనే తగ్గి క్షమిస్తే, నేను కావాలి అనుకుంటే కలలో కూడా ఊహించిన జీవితాన్ని నా కళ్ళెదుట నిలిపే సత్తా ఉందతనిలో. దాన్ని కాళ్ళతో అనుకోవడం అంటే నిజంగా నేను పిచ్చిదాన్ని అవుతానేమో. అలా అనుకోవాల్సిన పరిస్థితి నాకే ఎదురవుతుందేమో. అంతే, అలా అనుకున్న మరో క్షణంలో ప్రేరణ ఇక ఆలస్యం చేయదలుచుకోలేదు. కోపం చూపించడానికి ఆలోచించాలేమో, కానీ ప్రేమని చూపించడానికి జీవితంలో అస్సలు ఎప్పుడూ ఆలస్యం చేయకూడదు. ఇప్పటిదాకా తను బాధపడుతూ అతన్ని బాధ పెడుతూ గుండెల్లో భారం పెరగడం తప్పిస్తే ఇంకేమన్నా ఉందా? అతనికి దూరమై తన కడుపులో ఊపిరి పోసుకుంటున్న బిడ్డని ఒంటరిదాన్ని చేయలేదు. ఒంటరిగా పెంచే సత్తా తనలో ఉన్న ఒక బంధాన్ని తీసుకొచ్చి అయితే తన తండ్రి స్థానంలో నిలబెట్టలేదు కదా. దానికి ఏ తప్పు చేయని తన బిడ్డ ఎందుకు ఆ శిక్ష అనుభవించాలి? అతనితో కలిసే ఉండాలి, కానీ కలవకూడదు. ఈ వింత పోలికకి తనకే నవ్వొచ్చింది. కానీ బెడ్ మీద నుంచి లేచిన ప్రేరణ ప్రజ్వలకే అడుగులు వేస్తుంటే పాదం తడబడి అదుపు తప్పి పక్కకి పడుతున్న ప్రేరణని ఆమె అందల సవ్వడి విన్న ప్రజ్వల్ ప్రేరణ చేతిరెక్క పట్టుకుని ఆపాడు.
ఆమె భయంతో కళ్ళు గట్టిగా మూసుకున్న గుండె సవ్వడి ఆమెకే వినిపిస్తుంది. చప్పున భయంతో ప్రజ్వల్ని కౌగలించుకుంది ప్రేరణ. బహుశా ప్రజ్వల్కి కలలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నాడో లేక నిజమో కానీ ఆమె స్పర్శకి తేరుకోలేకపోయాడు అతను. కానీ వినిపిస్తున్న ఆమె హృదయం చేసే శబ్దం అది నిజమని చెప్తుంటే వణుకుతున్న చేతులతో ప్రేరణ చుట్టూ చేతులేశాడు ప్రజ్వల్. ఇద్దరికీ మాటలు కరువయ్యాయి ఏమో లేక మాటలు అవసరం లేదు అని అనుకున్నారేమో. అమాంతం ప్రేరణని ఎత్తుకున్న ప్రజ్వల్ బెడ్ మీద పడుకోపెట్టాడు ఆమెని. జరిగిన దానికి భయపడింది అని ప్రజ్వల్ అనుకున్నా మళ్ళీ తన వల్ల తన టచ్ వల్ల ఎక్కడ బాధపడుతుందో అని దూరం జరుగుతున్న ప్రజ్వల్ కాలర్ పట్టుకుంది ప్రేరణ. దీంతో ప్రజ్వల్, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావా లేక నేనే అవుతున్నానా? దానికి బదులుగా చిరు చెంపదెబ్బ అతన్ని చేరితే అందంగా ప్రజ్వల్ పెదవిని చేరింది చిరునవ్వు. అదే నవ్వుని చూసి ఆమె సమస్తం మరుస్తున్న సమయాన అతని పెదవులు ఆమె పెదవులపై చేరి అందంగా కదలికలు జరుగుతుంటే మత్తుగా ప్రేరణ కళ్ళు మూసుకుంది. ఆమె అంగీకారం అతన్ని ఒప్పుకుంది అని చెప్పగానే చెప్తుంటే ఓ పక్క ఇంత త్వరగా అతన్ని క్షమిస్తుందని ఊహించలేకపోయాడు ప్రజ్వల్. కానీ అతని హార్ట్ తేలికపడ్డ క్షణాన ఆమె పెదవుల్ని ఇంకాస్త లోతుగా గాఢంగా పోనిచ్చి ఆమెకి ఇబ్బంది లేకుండా మనసుతో ముడిపడ్డ బంధాన్ని ఇంకాస్త బలపరచడానికి మాటలే అవసరం లేని ఆ క్షణాన ఇద్దరి తనువులు మరింత దగ్గరగా చేరి ఇంకా ఏ ఎడబాటు వాళ్ళిద్దరి మధ్య దరి చేరకుండా మిగిలున్న ఆ కాస్త దూరాన్ని తరిమి కొడుతూ, రణ, I love యూనే, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా, నిన్ను ఇలానే అని ఇంకా ఏదో మాట్లాడుతున్న ప్రజ్వల్ మీద స్పీడ్గా ఫోర్స్గా వచ్చిన వాటర్ ప్రజ్వల్ ముఖంపై పడుతుంటే ఉలిక్కిపడి బెడ్ మీద నుంచి పైకి లేసిన అతనికి ఎదురుగా ఉన్న ప్రేరణని చూశాడు ప్రజ్వల్. ఓసారి తన ఎదురుగా ఉన్న ప్రేరణను చూసిన ప్రజ్వల్ తన కౌగిల్లో ఉండాల్సిన ఆమె ఎదురుగా బెడ్ మీదనే ఉంటుంటే కన్ఫ్యూజ్ అవుతూ చూశాడు అర్థం కాకుండా.
నిద్ర పోనివ్వవా నువ్వు? లేదా వాంటెడ్గా నా నిద్ర చెడగొట్టాలని చూస్తున్నావా? కనీసం నేను పడుకుంటే కూడా నీ కళ్ళు చూడలేవా రిషి? నువ్వు నా దగ్గర ఉన్నావు కదా, నువ్వు పడిపోతుంటే పట్టుకున్నాను, ఆ తర్వాత నేను నిన్ను కిస్ చేశాను అని ప్రజ్వల్ ప్రేరణని అడుగుతుంటే, డ్రీమ్ ఏమైనా వచ్చిందా ఏంటి? నువ్వు చేసిన పని అంత త్వరగా క్షమించేది అయితే కాదు, కానీ ముందు వెళ్ళి సైలెంట్గా ఉండు, లేదా బయటికి వెళ్ళి ఆ వర్షంలోనే తడు, అంతేకాని నా నిద్ర చెడగొట్టుకు రిషి. అంటే ఇప్పటివరకు నేను కలలో ఉన్నాను అని అంటావు అంతేనా అని అంటుంటే ఆ నెక్స్ట్ సెకండ్ ఆ రూమ్ మొత్తం ఆ అని అరుపులు. నొప్పి పుడుతున్న చేతిని రుద్దుకుంటున్న ప్రజ్వల్ ప్రేరణని ఏం అనలేక ముఖం ముడిచి అలాగే సోఫాలో కష్టంగా పడుకున్నాడు. ప్రజ్వల్ని ఏడిపించడంలో ఓ బ్లడీ సాటిస్ఫాక్షన్ వస్తుంటే ఇదేదో కొన్నాళ్ళు ఫాలో అయితే అన్న ఆలోచన అతని కౌగిల్లో చేరిన ఆమెకి అప్పుడే తట్టింది. పాపం ప్రజ్వల్కి జరిగింది నిజమే అయినా అది కలలో జరిగినట్టు పూర్తిగా మార్చేసింది ఆమె. అది నిజమే అనుకున్న ప్రజ్వల్ కూడా డ్రీమ్లా ఫీల్ అవుతూ ప్రేరణ చెప్పేసింది గుడ్డిగా నమ్మేశాడు ప్రజ్వల్. అతడి అవస్థలో చూస్తున్న ప్రేరణ బెడ్ మీద పడుకుని వెనక్కి తిరిగి అతనికి కనిపించకుండా చిన్నగా నవ్వుకుందప్పుడు. ఆమె పెదవుల మాటున ఆ చిరునవ్వు ఆగిపోయింది. అసలు ప్రేమంటే చాలా, వాళ్ళు ఎంత కోపాన్ని చూపించినా వాళ్ళ మీద ఉన్న ప్రేమ వల్ల ఆ కోపం ఎందుకు ఏం చేసినా ఎక్కువసేపు నిలబడదు అని ఆమె మదిలో మెదులుతున్న ప్రశ్న ప్రేరణకి. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ దీనికి కామెంట్స్ అండ్ లైక్స్ కొంచెం పెంచండి, అస్సలు సరిపోవట్లేదు. And thank you watching for this video.